పది నిమిషాలు మాత్రం నరకాన్ని చూపిస్తాడండి ఆయన అన్నాను. పది నిమిషాలు నరకంలో పడితే ఏమైంది, పది సంవత్సరాలు స్వర్గంలో తేలిపోయేటప్పుడు రానియండి అన్నాను. వచ్చారు ఆయన, కాళ్ళు పెట్టమన్నారు. మెల్లగా చక్కగా ఆయిల్ రాశారు, అబ్బా భలే ఉందనుకున్నాను. అప్పుడు మొదలుపెట్టాడు ట్రీట్మెంట్. కుయ్యో మోయో కేకలు పెట్టేశాం మొత్తం అంతా కూడా. నాలుగు సిట్టింగులు మీరు రండి స్వామి, నేను చేసి పెడతాను, తాడేపల్లి కూడా రండి, అక్కడ మంగళవారం మంగళవారం చేస్తారు అని చేయించుకున్నాను. మొదటి సిట్టింగ్కి నాకు ఆయాసం పోయింది. మీరు వారితో మీరు ఆ marmakala, marmakala దాని పేరు, సామాన్యమైంది కాదండి. మహానుభావులైనటువంటి ఋషులు సిద్ధులు ఇక్కడ ఉన్నారా? అది చూడండి, అమ్మ కూర్చున్నారు చూసారా? ఈ లైటింగ్లు పెట్టేశారు, ఎవరు వచ్చారో ఎవరు రాలేదు నాకేం తెలుసు, గోల. ఈ లై లైటింగ్లు మైకులు కెమెరాలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా నాకు ఇదే బాధ, ఎవరు వచ్చారో తెలియదు, ఎవరున్నారో తెలియదు. రండి డాక్టర్ గారు, మొత్తం పోయింది. నాలుగు సిట్టింగ్లు అయిపోయాయి. ఏమండి సరిపోతాయా అన్నాను. వస్తుండండి సరదాగా అన్నాను. ఏమండి సరదానా చూపిస్తాడు ఆయన పది నిమిషాలు, అరుపులు కేకలు పెట్టిస్తాడు ఆయన, కానీ తర్వాత పరుగులు పెట్టిస్తాడు. నిజంగా చెబుతున్నాను, హార్ట్ఫుల్గా చెబుతున్నాను, అటువంటి మహానుభావుడు దొరకటం నిజంగా ప్రపంచం చేసుకున్నటువంటి పుణ్యం అండి. హార్ట్ఫుల్గా త్రికరణ శుద్ధిగా చెబుతున్నాను నేను. పత్రిగారు దొరకడం లోకానికి ఎంతైతే అదృష్టమో, ఈ డాక్టర్ గారు మనకు దొరకడం మన అదృష్టం. ఇటువంటి అద్భుతమైన marmakala వంటి ఋషిప్రోక్తమైనటువంటి వైద్య విధానాల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇప్పుడు నేను ఇంత స్పష్టంగా నేను చూడండి, గత ఉపన్యాసాల్లో మీరు చూడండి, నేను ఇంత స్పష్టంగా నేను మాట్లాడలేదు, ఆయాసంతోనే మాట్లాడాను. ప్రధానంగా ఆయన కొన్ని ఏం ఏం చేయలేదు, ప్రొద్దునే డ్రై ఫ్రూట్స్ తినండి అని, ఇంకేం జీడిపప్పులు పిస్తాలు బాధలు, ఓ సూపర్ నాకు ఇష్టం కదా, ఓ అవే తినేస్తున్నాను. మధ్యాహ్నం ఏదో కొద్దిగా మీకు నచ్చినవన్నీ తినేసేయండి అన్నాడు. ఇంకేంటి ఇంకా ఛాన్స్ సూపర్, అది కూడా తినేస్తాను. రాత్రి మాత్రం లిక్విడ్ డైట్ అంతే. రాత్రి మీరు ఒక పల్ చారులో పల్చగా ఇంత నా నాలుగు మెతుకులు నలుపు తినడం అంతే. నెల రోజుల్లో నేను నార్మల్ పొజిషన్కి వచ్చాను. నేను అంచేత నిజంగా వైద్యో నారాయణో హరిహి అంటే వీరండి, అనుమానం లేదు. ఏమీ లేదు, ఊరికే నాలుగు చెక్క ముక్కలు ఇచ్చుకొచ్చాడు ఆయన. కాళ్ళు ఇలా ఇలా అన్నాడు, అంతే పోయి. ఎన్ని రకాల మందులు వాడానంటే నేను హోమియోపతి, అల్లోపతి, ఆయుర్వేదం, డైట్ కంట్రోల్ అన్నీ వాడాను, ఏమీ తగ్గలేదు నాకు. యథార్థంగా చెప్పాలంటే ఇంకెన్నాళ్ళు ఉండాలే మనం అనే స్థితికి వచ్చేసాను నేను. మహా కష్టపడితే అరవై సంవత్సరాలు. ఇప్పుడు డాక్టర్ గారిని చూసిన తర్వాత సెంచరీ కొట్టేస్తాం అనిపిస్తుంది. అంచేత ఇట్లాంటి వాళ్ళని మనం వదలకూడదండి. అంచేత చాలా అదృష్టం. ఈరోజు పత్రిగారు గురించి మాట్లాడుతుంటే నాకేమి ఇచ్చారనుకునేదానికి వీరి ద్వారా ఆరోగ్యాన్ని ఇచ్చారు. ఎందుకంటే యో యోగ విద్య, శాస్త్ర విద్య, వేద విద్య అంతా అమ్మిచ్చింది, ఆరోగ్యాన్ని పత్రిగారు ఈయన ద్వారా నాకు ఇచ్చేసారు అంతే. గురు అనుగ్రహం సామాన్యమైంది కాదండి. ఏ రూపంలో గురువు మనల్ని కాపాడతాడో మనం ఊహించలేం. అంచేత మరి వీరు ఎక్కడ వారు తమిళ తమిళనాడు నుంచి వచ్చారట. సుబ్రహ్మణ్య అనుగ్రహంతో ఆ అద్భుతమైన marmakala ని పొందారట. ఎంత బాగుందంటే వద్దు నోటితో చెప్పడానికి వీల్లేదు, అంత బాగుందండి. ఎప్పుడైనా మీరు చూడండి నా ప్రోగ్రాం ఏ ఛానల్ అయినా సరే ఎవరిని పొగడను, తిడుతూనే ఉంటాను నేను. ఎందుకంటే టీచర్ ఎప్పుడు శిష్యుల్ని పొగడకూడదట, ఆయుక్షీణం. గురువు ఎప్పుడు పొగడ్డు, తిడుతూనే ఉంటాడు. ఈయనకి ఏంటంటే మనం ఏది ఇంత కక్ష అనుకుంటూ ఉంటారు. కాదు, గురువు పొగడకూడదు, పొగిడితే ఆయుష్ పోతుంది. గురువు ఉన్నది ఉన్నట్టు చెప్పచ్చు, యథార్థాన్ని చెప్పచ్చు. పిన్నీసులు పంచిపెట్టిన మహాదాతను పొగడమంటే ఏమవుతుంది చెప్పండి? వీడు పిన్నీసులు పంచిపెట్టాడు, వీడు మహాదాతని డయాస్ మీద పొగడాలి. పోతాడు, వెంటనే పోతాడు అంతే, నెల రోజులు తిరగదు. గురువులతో తిట్టించుకోవడానికి చూడడం తప్పించి గురువులతో పొగిడించుకోవడానికి మాత్రం చూడకండి. అలాగా మహానుభావుడు మన డాక్టర్ గారు లభించారు ఆయన మనకి. మందే ఆలస్యం, చెప్పలే తీయించుకుంటారో నాలుగే పరుగులే తీస్తారో మీ ఇష్టం, చూసుకోండి. ముక్కామల క్షేత్రానికి రమ్మంటున్నాము డాక్టర్ గారిని. మరి మళ్ళా నెల నుంచి మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. వారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు, దివ్యాశీస్సులు అందజేస్తూ మా అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న మీ అందరికీ కూడా మా తపోబలంతో ఆరోగ్యం కలగాలని చెప్పేసి అని వారిని ఆశీర్వదిస్తూ పిరమిడ్ ధ్యాన పిరమిడ్ ధ్యానులు అందరికీ కూడా పత్రిగారి యొక్క ఆశీర్వచనంతో.